అంబేద్కర్ చౌరస్తా దగ్గర కోటగిరి టీఆర్ఎస్ పార్టీ తరపున కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. కోటగిరి మండల కేంద్రంలోని కేటీఆర్ గారి జన్మదిన జన్మదిన శుభ సందర్భంగా కోటగిరి మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు. కేటీఆర్ కేటీఆర్ గారి IT minister ఉన్నప్పుడు మన తెలంగాణలో మూడు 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 లక్షల ఉద్యోగులు ఉండే, ఇప్పుడు పదకొండు లక్షలకి ఉద్యోగులు చేపట్టారు. ఈ కేసీఆర్కి దక్కుతుంది, కేటీఆర్కి దక్కుతుందని. అదేవిధంగా కేటీఆర్ మన భారతదేశంలోనే కాదు ప్రపంచ ప్రపంచంలోనే మన IT రంగంలో ముందుకు తీసుకెళ్లిన ఏకైక వ్యక్తి మన కేటీఆర్. అదేవిధంగా కేటీఆర్ గారికి నూరు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.